Welcome friends. MLC kavithaకు మళ్ళీ కోర్టులో చుక్కెదురైంది. ఈరోజు ఈడీ, సిబిఐ ఈ రెండు కేసుల్లో బెయిల్ పైన విచారణ జరిగింది. ఢిల్లీ రోజ్ అవెన్యూ డిస్టిక్ కోర్టులో రెండు కేసుల్లో కూడా కోర్టు బెయిల్ కొట్టేసింది. ఇక నెక్స్ట్ బెయిల్ మళ్ళీ పిటిషన్ వేసినప్పుడు తెలుస్తుంది. ఇప్పటికైతే రెండు సిబిఐ ఈడీలో రెండు వేర్వేరు పిటిషన్లు, బెయిల్ పిటిషన్లు దాఖలు చేసిన kavitha బెయిల్ కొట్టేసింది. ఈసారి చెప్పిన రీజన్ ఏంటంటే, స్టార్ క్యాంపెయినర్ నేను బీఆర్ఎస్ పార్టీకి లోక్సభ ఎలక్షన్స్లో నేను ప్రచారం చేయాలి పోయి, కాబట్టి నాకు బెయిల్ ఇవ్వండి అని అడిగిండ్రు. కానీ కోర్టు అయితే పరిగణలోకి తీసుకోలేదు. పిఎంఎల్ఏ చట్టం, ప్రివెన్షన్ మనీ లాండరింగ్ చట్టం, ఈ పిఎంఎల్ఏ చట్టంలో మహిళలకు బెయిల్ ఇవ్వచ్చు, kavithaకు అర్హత ఉందని kavitha తరపు అడ్వకేట్లు వాదించిండ్రు. అయినా సరే కోర్టు అయితే బెయిల్ నిరాకరించింది. ఈడీ సేమ్ వాదనలు జరిపింది. ఇంకా దీనిలో సమగ్రమైన విచారణ జరగాల్సింది ఢిల్లీ లిక్కర్ స్కామ్లో. ఒకవేళ kavithaకు బెయిల్ ఇస్తే దీనిలో సాక్షులను బెదిరించే అవకాశం ఉంది. అంతకుముందు సాక్షులను కొంతమందిని బెదిరించిండ్రు, మళ్ళీ అట్లాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి kavithaకు బెయిల్ ఇవ్వకూడదని ఈడీ తరఫున అడ్వకేట్స్ వాదించిండ్రు. ఫైనల్గా ఈడీ వాదనలు సహేతుకమని కోర్టు నమ్మింది. మార్చి 11వ తేదీన ఇక్కడికి వచ్చి ఈడీ kavithaను అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకుపోయిండ్రు. తర్వాత మార్చి 26న తిహార్ జైలుకు పంపించారు. తిహార్ జైల్లో 40 రోజులుగా mlc kavitha ఉన్నారు. ఇప్పటికే పలుసార్లు బెయిల్ కోసం ప్రయత్నం చేసిండ్రు. లాస్ట్ టైం బెయిల్ పిటిషన్ విచారణకు వచ్చినప్పుడు తన కొడుకు ఎగ్జామ్స్ రాస్తున్నారు కాబట్టి ఒక తల్లిగా తను పక్కన ఉండాల్సిన బాధ్యత తన పైన ఉంది, కాబట్టి బెయిల్ ఇవ్వమని అడిగిండ్రు. కానీ కోర్టు అప్పుడు కూడా ఆ బెయిల్ పిటిషన్ తోసిపుచ్చింది. ఇది ఫైనల్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆ బెయిల్ నిరాకరించింది కోర్టు. ఇప్పటికే ఈ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ జైల్లో ఉన్నారు. ఆయన కూడా ఇప్పటికే బెయిల్ పిటిషన్ వేసిండ్రు. బెయిల్ మీద విచారణ జరిగింది, దాన్ని కూడా తిరస్కరించింది. Plus Sisodia Delhi deputy CM దాదాపు సంవత్సరన్నరగా, ఏడాదిన్నరగా ఆయన తిహార్ జైల్లో ఉన్నారు. ఆయన ఆరోగ్యం బాగలేదు, బయట చికిత్స కోసం వెళ్తానన్నా కూడా కోర్టు బెయిల్ ఇవ్వలేదు. సిసోడియా కూడా ప్రస్తుతం జైల్లో ఉన్నారు. ఇంకా ఎన్ని రోజులు ఈ దీనిలో నిందితులు, ఈ కేసులో ఉన్న నిందితులు జైల్లో ఉంటారు, ఎన్ని రోజులు వాళ్ళకు బెయిల్ రాకుండా ఉంటుందని మాత్రం ఇప్పుడు ఏం చెప్పే సిచ్యువేషన్ కనిపిస్తలేదు. ఎందుకంటే సిసోడియా సంవత్సరన్నర పాటు ఆయన జైల్లో ఉన్నారు. విచారణ జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది. ప్లస్ సీఎం నేను ముఖ్యమంత్రిగా ఉన్నా నాకు బెయిల్ ఇవ్వండి అని, నేను పరిపాలన చేయాల్సిన అవసరం ఉంది ఢిల్లీ ముఖ్యమంత్రి కానీ కేజ్రీవాల్ పిటిషన్ ఇస్తే కూడా బెయిల్ నిరాకరించింది కోర్టు. కాబట్టి అంత ఈజీగా బెయిల్ వచ్చే సిచ్యువేషన్ అయితే కనబడతలేదు. ఇంకా ఎన్ని రోజులు ఈ స్కామ్లోని నిందితులందరూ కూడా తిహార్ జైల్లో ఉంటారని పక్కా చెప్పలేని సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఇంకా దీనిలో ఇంకా ఎలాంటి విచారణ జరగాల్సిందో ఈడీ కోర్టుకు, సిబిఐ కోర్టుకు చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా మనీ లాండరింగ్ విషయంలో ఈ డబ్బులు 100 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి ఎక్కడికి ముట్టినాయి, ఎక్కడ కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరగలే, ఎక్కడి నుంచి చేతులు మారినాయి, పైసలు కరెన్సీ చేతులు మారింది. కాబట్టి దీనికి సంబంధించిన పూర్తి ఆధారాలు ఈడీ దగ్గర లేవు, సిబిఐ దగ్గర లేవు. కాబట్టి ఆ ఆధారాలు సేకరించే ప్రయత్నాల్లో ఈడీ ఉన్నట్టుగా కనిపిస్తుంది. ప్లస్ సిబిఐ ఏమో అసలు దీనికి ఎక్కడ ఈ ఆలోచన ఇట్లాంటి అవినీతి జరపాలని, ఒకవేళ ఈ స్కామ్లో అవినీతి కానీ జరిగిందని చెప్తున్నారు కాబట్టి ఆ అవినీతి జరిగిన దానిలో ఎక్కడ ఎలాంటి ప్లాన్లు చేసిండ్రు, ఎవరెవరు దీనిలో ఇన్వాల్వ్ అయినరు, ఎక్కడెక్కడ మీటింగ్స్ జరిగినాయి, ఇట్లాంటిది సిబిఐ తేల్చే పనిలో ఉంది. ఎనీవే కవితకైతే బెయిల్ తిరస్కరించింది కాబట్టి మళ్ళీ ఈ వార్త తెరపైకి వచ్చింది. లోక్సభ ఎలక్షన్స్ జరుగుతున్న టైంలో ఢిల్లీ liquor scam నిందితులందరూ కూడా ప్రస్తుతానికైతే ఆల్మోస్ట్ ప్రధానంగా చెప్పబడుతున్న వాళ్ళు కీ పర్సన్స్ kavitha కావచ్చు, తర్వాత ఢిల్లీ ముఖ్యమంత్రి కావచ్చు, ఢిల్లీ డిప్యూటీ సీఎం కావచ్చు, వీళ్ళందరూ కూడా తిహార్ జైల్లో ఉన్నారు. మిగతా వాళ్ళేమో ఇక్కడ అప్రూవల్గా మారిపోయినారు. ఈ కేసులో మిగతా వాళ్ళు బుచ్చిబాబు లాంటి వాళ్ళు, తర్వాత శరత్చంద్ర లాంటి వాళ్ళు మొత్తం అప్రూవల్గా మారిపోయి వాళ్ళు ఇచ్చిన సమాచారం పైననే వీళ్ళందరినీ జైల్లో వేసినట్లుగా, వీళ్ళందరికీ రిమాండ్ విధించినట్లుగా, జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నట్టుగా క్లారిటీగా ఇప్పటికే కనిపిస్తుంది. కాబట్టి ప్రధానమైన నిందితుల విషయంలో ఎప్పుడు బెయిల్ వస్తుందనేది ప్రస్తుతానికి చెప్పే అవకాశం లేదు. ఎప్పుడు మళ్ళీ బెయిల్ పిటిషన్ వేస్తారు, దానిపైన మళ్ళీ ఎప్పుడు విచారణ జరుగుతుంది, దానిపైన మళ్ళీ కోర్టు అప్పుడు జరిగే విచారణలో కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, ప్లస్ ఈడీ సిబిఐలు ఆల్రెడీ వాదనలు చాలా వాడి వేడిగా వినిపిస్తున్నాయి కాబట్టి వాళ్ళ వాదనలు ఏ విధంగా ఉంటాయనేది మనకు అర్థమైపోయింది. కాబట్టి ఇప్పట్లో బెయిల్ వచ్చే అవకాశాలు కనిపిస్తలేవు. Please subscribe Signal TV.